హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ కటింగ్ చూద్దాము. చాలా ఈజీగా సింపుల్గా ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. ఇది కంప్యూటర్ వర్క్ బ్లౌజు. హ్యాండ్కి అయితే ఇలా కట్ వర్క్ వచ్చింది, బార్డర్ వచ్చింది, క్రాస్ లైన్స్ వచ్చినాయి. ఇంకా ఇదేమో ఫ్రంట్ నెక్. ఇంకా బ్యాక్ నెక్కి వచ్చేసరికి బ్యాక్ నెక్ కూడా కట్ వర్క్ వచ్చి మధ్యలో లట్కన్స్ కోసం, అంటే డోరీస్ కట్టుకుంటాం కదా, దానికోసం ఇలా ఫ్లవర్స్ డిజైన్ అనేది మధ్యలో వచ్చిందనమాట. మీరు మగ్గం వర్క్ అయినా కంప్యూటర్ వర్క్ అయినా వేయించేటప్పుడు ఇలా లట్కన్స్ కోసం ఫ్లవర్స్ అనేది వేయించుకోండి. డోరీస్ కట్టుకోవడానికి చాలా బాగుంటుంది ఇవి ఇది అనేది. ఇప్పుడు కటింగ్ చూద్దాము. అయితే ఫస్ట్ మనం lining cloth, cotton lining cloth తీసుకోవాలి. తీసుకొని దీన్ని కంపల్సరీగా మీరు కంప్యూటర్ వర్క్ అయినా మగ్గం వర్క్ అయినా ఖచ్చితంగా వాటర్లో తీసేయాలి. రెండు నిమిషాలు నానబెట్టి తీసి ఆరేయండి. ఆరేసిన తర్వాత ఐరన్ చేయండి. చేసిన తర్వాత ఇలా ఫోల్డింగ్ మన సైడ్ ఉండాలి. తర్వాత మనకు ఆపోజిట్గా ఓపెన్స్ ఉండాలి. ఎడ్జెస్ అనేది మనకు ఆపోజిట్లో ఉండాలి. కింది సైడ్ ఇలా సమానంగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ బ్లౌజ్ హైటు కుట్లతో సహా పెడుతున్న చూడండి. మీరు ఇది కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ కాబట్టి ఒక నాలుగై మనకు కొన్ని సంవత్సరాలు అనేది వేసుకుంటూ ఉంటాం కాబట్టి కొద్దిగా ఒక హాఫ్ ఇంచ్ అలా బ్లౌజ్ హైట్ పెంచుకోండి. మీరు ఉన్న బ్లౌజ్ కంటే మామూలు బ్లౌజుల కంటే ఇది పెంచుకోండి. ఇక్కడ బ్లౌజ్ హైట్ ఫోల్డింగ్ దగ్గర పదిహేను ఇంచులు, అంటే కుట్లతో సహా నేను పదిహేను ఇంచులు అనేది లైన్ పైన లైన్ మార్క్ చేసిన ఆ లైన్ మీదనే ఐదున్నర ఇంచులకైతే, అంటే షోల్డర్ ఇప్పుడు మనం మార్క్ చేసేది ఐదున్నర ఇంచులకు మార్క్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత అక్కడి నుండి కిందికి ఆమ్ హోల్ లైన్ కోసం ఆరు ఇంచుల దగ్గరికి మార్కు చేసుకోవాలి. ఇలా ఆరు ఇంచులకు మార్కు చేసుకున్న తర్వాత చెస్ట్ లూజు, మీ చెస్ట్ లూజును అంటే ముప్పై ఇంచులు ఉందా, ముప్పై రెండు, ముప్పై నాలుగు, ముప్పై ఆరు ఎంత ఉంటే అంత చూసుకొని ఇలా టేపును అనేది ఫోల్డింగ్ దగ్గర నుంచి ఆ లైన్ గీసినాం కదా దానికి ఇలా పెట్టేసి మన చెస్ట్ లూజ్ ఎంత ఉందో నాలుగో భాగంలో ఇలా మార్క్, ఇక్కడ నేను తొమ్మిది ఇంచులకైతే మార్కు చేసిన. చేసిన తర్వాత ఆ తొమ్మిది ఇంచుల నుంచి రెండు ఇంచులకు, ఇక్కడ మీరు ఒకటిన్నర ఇంచు తీసుకోకండి, రెండు ఇంచులు తీసుకోండి. ఎందుకంటే రేపు మనకి ఇది చాలా రోజులు ఉంటుంది కాబట్టి కొద్దిగా ఎక్స్ట్రా ఖర్చు ఉంటే బెటరు. ఈ మూల దగ్గర ఒకటిన్నర ఇంచు దగ్గర మార్కు చేసుకొని ఈ ఒకటిన్నర నుంచి ఈ తొమ్మిది ఇంచులకైతే ఇలా కొద్దిగా రౌండ్ తిప్పండి. తర్వాత ఈ ఆమ్ హోల్ లైన్ ఆరు ఇంచులు పెట్టినాం కదా, దాన్ని మధ్యలో మూడు ఇంచులు, ఆ మూడు ఇంచుల నుంచి కూడా ఇలా రౌండ్ అనేది తీసి కలపేసేయండి. ఆమ్ హోల్ ఆమ్ రౌండ్ అయిపోతుంది. ఇప్పుడు నడుము లూజ్ చూద్దాము. నడుము లూజు ఈ షోల్డర్ పైన ఉంటుంది, నడుము లూజ్ కింద ఉంటుంది. నడుము లూజ్ ఇలా ఎనిమిది ఇంచుల దగ్గరికి మార్కు చేసిన, అంటే ముప్పై రెండు ఇంచుల సగము మీది ఎంత ఉందో చూసుకొని దాంట్లో నాలుగో భాగం మార్కు చేసుకోవాలి. ఆ ఎనిమిది ఇంచుల నుంచి ఒక ఇంచు డాట్స్ కోసం, వెనక డాట్స్ ఉంటాయి, ఇంకా రెండు ఇంచులేమో ఎక్స్ట్రా ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఐదున్నర ఇంచుల షోల్డర్ కాబట్టి నెక్ రెండున్నర ఇంచులకైతే మార్క్ చేయాలి. చేసిన తర్వాత ఆ నెక్ నుండి కిందికి పది పది ఇంచులకైతే నెక్ డీప్ అనేది మార్క్ చేసుకొని ఇలా బాక్స్ గీసి రౌండ్ నెక్ గీయాలి.
ఇప్పుడు మనము డాట్స్ కోసం ఒక ఇంచు ఇటు సైడు మార్కు చేసుకున్నాం కదా, టేపుని ఇలా పెట్టి నడుము లూజు ఎనిమిది ఇంచులు పెట్టినాం కదా, దాంట్లో సగము ఇలా మడిచేసి నాలుగు ఇంచులు వస్తుంది. అక్కడికి ఒక మార్క్ అనేది చేయండి. చేసిన తర్వాత ఇలా ఒక లైన్ గీసుకోండి. అయితే ఇక్కడ ఇటు సైడు డాట్స్ కోసం ఒక ఇంచు పెట్టినాం కదా, ఇప్పుడు ఈ లైను ఈ లైన్ నుంచి ఇటు సైడు హాఫ్ ఇంచు, ఇక్కడ సైడు హాఫ్ ఇంచు ఇలా మార్క్ చేసుకోవాలి. చేసుకొని ఈ మధ్యలో లైను నాలుగు ఇంచులు ఉండేటట్టు డాటు పొడవు ఉండేటట్టు చూసుకొని ఇది ఇటు సైడ్ హాఫ్ ఇంచుకి ఇటు సైడ్ హాఫ్ ఇంచుకు క్రాస్గా కలిపేసేయండి. అయితే ఇక్కడ కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ కాబట్టి మీరు నెక్ అనేది అసలు మనం కట్ చేయొద్దు. తర్వాత ఖర్చు భాగం నుండి చంక భాగం కట్ చేసుకుంటూ రావాలి. ఇది కంప్యూటర్ వర్క్ బ్లౌజు. మన నార్మల్ బ్లౌజ్ కంటే కూడా ఈ స్టి ఈ స్టిచ్చింగ్ అనేది ఇంకా చాలా ఈజీగా ఉంటుందండి. ఇలా బ్యాక్ పార్ట్ అనేది కటింగ్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి వెళ్దాము. ఫ్రంట్కు ఈ బ్యాక్ పార్ట్ పెట్టి మనకు ముందు బ్లౌజ్ ముందు భాగం కట్ చేసుకుంటాం. అయితే ఈ బ్లౌజు వెనక భాగము ఇలా క్రాస్గా వేసుకోవాలి మనం. ఈ వీడియోలో కనిపిస్తుంది చూడండి. అంటే మనకు ఈ నెక్ అనేది ఓపెన్స్ సైడ్ వస్తుంది అనమాట. ఈ చంక భాగం అనేది ఫోల్డింగ్ సైడ్ వస్తుంది. ఇదిగోండి ఓపెన్స్ ఉన్న సైడు నెక్ వచ్చింది. అయితే ఇక్కడ నెక్ గీసేటప్పుడు మీరు ఇదిగోండి నెక్కు పైన ఇలా ఒక లైన్ అనేది ఆ బ్లౌజ్ ఇక్కడ సైడు నెక్ ఆ పార్ట్ అనేది కిందికైనా పర్లేదు చూడండి. కాకపోతే ఈ షోల్డర్ అనేది కిందికి పోకుండా చూసుకోండి. మనము బ్యాక్ నెక్ అనేది కట్ చేయలేదు కాబట్టి మనకు ఆ పార్ట్ ఫ్లోర్ మీదకి పోయింది, పోయినా పర్లేదు, అది మనం తర్వాత కట్ వర్క్ కుట్టుకున్నాక కట్ చేస్తాం నెక్ అనేది. ఇప్పుడు ఈ ఈ నెక్ ఎంతుందో అంతా ఇలా గీసుకోండి. గీసుకున్న తర్వాత మొత్తం చంక భాగము మొత్తం ఇలా అవుట్లైన్ అనేది గీయాలి. ఇలా కింది సైడు పైన మొత్తం ఇలా అవుట్లైన్ నెక్ ఇలా పైకి మొత్తం గీసేయండి. గీసిన తర్వాత ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ మీదనే టేప్ తీసుకొని కింది సైడు రెండు ఇంచులు అయితే ఇలా మార్క్ చేసుకోండి. ఇలా మొత్తం రెండించులు రెండించులు పెట్టుకుంటూ రండి. బ్యాక్ పార్ట్ పైన ఈ రెండించులు పెట్టిన తర్వాత దీన్ని ఇలా మడిచేసేయండి. మడిచేసి ఇప్పుడు ఇక్కడ మధ్యలో ఒక లై ఆ రెండించుల దగ్గర లైన్ అనేది గీయండి. గీసిన తర్వాత ఈ నెక్ ఉంది కదా, వెనక నెక్, ఆ నెక్ దగ్గర టేపును పెట్టి ఆరు ఇంచుల దగ్గర ఒక మార్క్ అయితే, అంటే ముందు నెక్కు ఆరు ఇంచులు కొంతమంది తీసుకుంటారు, ఆరున్నర కూడా తీసుకోవచ్చు. ఆరు ఇంచుల దగ్గర ఇలా ఒక మార్కు చేసుకోండి. చేసుకున్న తర్వాత నేను బ్యాక్ పార్ట్ ఉన్న దాని మీదనే ఇలా డిజైన్ అనేది పెట్టేస్తున్నా చూడండి, మీకు అర్థం కావాలని. ఇలా ఇప్పుడు బ్యాక్ పార్ట్ వెనక భాగాన్ని ఇలా కింది కానీ ఈ మనం ఆ కింది సైడ్ లైనింగ్ను ఇలా ఆరించుల దగ్గరికి మార్క్ చేసుకొని రౌండ్ నెక్ అనేది గీసేసిన. మీకు అర్థమైంది కదా ఇది. ఇప్పుడు దీన్ని తీసేయండి. మనకు నెక్ భాగం అనేది ఇదిగోండి ఆరించుల దగ్గరికి మార్క్ చేసుకొని ఇలా రౌండ్ నెక్ అనేది తీసేసినాము. తర్వాత ఇప్పుడు టేపుని నెక్ నుండి కిందికి ఇలా పెట్టండి. పెట్టేసిన తర్వాత టేపుని ఇలా నెక్ నుండి కిందికి పెట్టేసి ఐదున్నర ఇంచులకు ఒక మార్క్ అయితే చేయండి. అంటే ఆ మనం ఉక్సు ఈ నెక్ ఆ నెక్ ఉంది కదా, ఆ నెక్ మీదనే ఐదున్నర ఇంచులకు మార్క్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఈ ఇక్కడ నుండి టేపుని మనం రెండించుల పైకి లైన్ గీసినాం కదా, దాని మీద మూడు ఇంచులకైతే క్రాస్గా ఇలా ఒక మార్క్ అనేది చేసుకొని ఇలా క్రాస్గా లైన్ గీయండి. గీసిన తర్వాత అక్కడి నుండి రెండున్నర ఇంచులకు ఒక మార్క్ చేసుకోండి. చేసుకొని ఇలా స్ట్రైట్గా లైన్ గీయండి. గీసిన తర్వాత ఇక్కడ సైడ్ రండి. ఇప్పుడు ఖర్చు భాగానికి వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచుకి ఇలా మార్క్ చేసుకొని దాన్ని ఇలా తీయండి, కరువు తీయండి. ఇప్పుడు మనకు షేప్ అనేది ఇలా వస్తుంది. ఒకవేళ మీకు ఇంకా చెస్ట్ కొద్దిగా పెద్దగా ఉంది, ఇంకొద్దిగా మాకు ఇలా జారుతుంది, చెస్ట్ జారుతుంది అంటే కిందికి వస్తుంది అనుకుంటే మీరు ఈ మూడించులకి ఇలా మార్కు చేసుకున్నాం కదా, అక్కడ నుండి ఇలా ఒక్కొక్క హాఫ్ ఇంచ్ అనేది కిందికి మార్కు చేసుకొని ఈ పైన క్రాస్ ఉంది కదా దాన్ని తెచ్చి దీనికి కలపొచ్చు అనమాట. ఇలా చేసుకున్న కరెక్ట్గా వస్తుంది మనకు షేప్ అనేది. ఇలా వచ్చి మనం దీన్ని తెచ్చి అక్కడ హాఫ్ ఇంచుకి ఇలా కలిపేసేయాలి, అంతే. తర్వాత మీరు ఈ చంక భాగంలో కూడా మనకు ముందు సైడు జాకెట్ ముందు సైడు మనకు లోతు అనేది వస్తుంది. ఇలా బాక్స్ గీసుకొని అయితే ఇక్కడ మూల వచ్చింది కదా, అక్కడ ఒక హాఫ్ ఇంచ్ అంటే రౌండ్ కంటే ఒక హాఫ్ ఇంచు కిందికి ఇలా మార్క్ చేసుకొని దాన్ని ఇలా ఆ బాక్స్ లోపల ఇలా రౌండ్ అనేది తీయాలి. అయితే ఇక్కడ మనం ఖర్చు భాగంలో రెండించులు ఉంది కదా, అక్కడి వరకే ఈ లైన్ అనేది కలుపుకోవాలి, అంతే. చూడండి ఫ్రంట్ పార్ట్ చాలా సింపుల్గా అయిపోయిందండి. జాకెట్ ముందు భాగం కూడా ఇంతే. అయితే ఇక్కడ మనము ఓన్లీ కంప్యూటర్ వర్క్కి వే జా బ్లౌజు వెనక భాగం మాత్రమే నెక్ కట్ చేయలేదు, కానీ ముందుకు వచ్చేసరికి నెక్ అనేది కట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఈ చంక దగ్గర లోతుతో లోతు సహా కట్ చేసినాం మనము. ఇప్పుడు నెక్ కట్ చేసుకోవాలి.
ఇలా నెక్ కట్ చేసిన తర్వాత ఇక్కడ ఉక్సు కాజా మనకు వస్తుంది. ఇక్కడ నుండి ఇలా క్రాస్గా ఇలా తీసి మళ్ళీ ఇలా స్ట్రైట్గా వచ్చి మళ్ళీ దీన్ని అనేది కొద్దిగా కరువు తిప్పుకుంటూ రండి, మనకు పర్ఫెక్ట్ షేప్ అనేది వచ్చేస్తుంది. జాకెట్ ముందు భాగం ఇక్కడ ఒక మార్కు చేసుకోండి, ఎందుకంటే డాట్స్ అనేవి మనకు రైట్ది కానీ లెఫ్ట్ది కానీ రెండు సమానంగా రావాలి కాబట్టి ఇలా మార్కు చేసుకోవాలి. వీటికి మధ్యలో ఇలా అంటే రెండున్నర ఇంచులు పెట్టినాం కదా, దానికి మధ్యలో ఇలా ఒక మార్కు టేప్ తీసుకొని చేసుకోవచ్చు. అక్కడి నుండి రెండున్నర ఇంచులు పైకి మార్కు చేసుకోవాలి. కాదు అంటే మీరు ఇప్పుడు మనము డాట్స్ పెట్టినాం కదా, ఇక్కడ కట్ చేసిన చూడండి చిన్నగా, ఆ కట్స్ను ఇలా సమానంగా మడిచేయండి. ఇలా మడిచేసి కూడా మనకు మధ్యలో వస్తుంది. దాన్ని ఇలా ఒక లైన్ అనేది గీసుకొని ఆ లైను రెండున్నర ఇంచులు ఉందా లేదా చూసుకోండి. రెండున్నర ఇంచులకు మార్కు చేసుకొని అక్కడి నుండి ఇలా క్రాస్గా గీసుకున్న కరెక్ట్గా వస్తాయి మనకు డాట్స్ అనేది. తర్వాత దీన్ని కూడా అంతే, దీన్ని నెక్ నుంచి ఒక హాఫ్ ఇంచ్ కిందికి మార్క్ చేసుకోండి. ఈ కింది క్లాత్ని తీసి ఇప్పుడు మనం మార్కు చేసినాం కదా అక్కడికి మడచేయండి. ఇలా ఫోల్డింగ్ అనుకుంటే మనకు మధ్యలో ఇలా మార్క్ వస్తుంది. అది కూడా రెండున్నర ఇంచులు అయితే ఇలా మార్కు చేసుకోండి. చేసుకున్న లైన్ గీసిన తర్వాత అటు సైడ్ ఒక పావించు, ఇటు సైడ్ ఒక పావించు ఇలా గీసుకోవాలి. తర్వాత ఈ మూల ఉంది కదా, ఆ మూల కంటే కొద్దిగా కిందికి చంక దగ్గర కిందికి ఇలా మార్కు చేసుకోవాలి క్రాస్గా. ఇక్కడ ఒక మూడున్నర ఇంచులు వచ్చేటట్లయితే చూసుకోండి. ఇలా వీడియోలో మీకైతే క్లియర్గా అర్థమవుతుంది. ఇలా జాకెట్ ముందు భాగం అనేది ఇలా గీసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు రైట్ లెఫ్ట్ కూడా ముందే ఇలా డాట్స్ అనేవి గీసి పెట్టుకుంటే కుట్టేటప్పుడు మీరు రెండు కూడా సేమ్ లెవెల్ వస్తాయి, ఈజీ అవుతుంది కుట్టేప్పుడు. మీరు ఏ బ్లౌజ్కైనా సరే కుట్టేప్పుడు మాత్రం ఇలా మార్క్ ముందే చేసుకుంటే చాలా సింపుల్గా అయిపోతుంది. ఇదిగోండి, ఇలా ఫ్రె జాకెట్ ముందు భాగం కూడా అయిపోయింది. ఇప్పుడు ఈ ముందు భాగం అయిపోయింది కదా, దీనికి కింద మనం షేప్ బెల్ట్ వేస్తామన్నమాట. అయితే ఆ షేప్ బెల్ట్ ఇదేమో హ్యాండ్స్ కోసం క్లాత్ లైనింగ్ ఉంది, అది పక్కకు పెట్టేసేయండి. షేప్ బెల్ట్ చూద్దాము. షేప్ బెల్ట్ అయితే ఇంకా సింపుల్గా కట్ చేసుకోవచ్చు. ఫస్ట్ క్లాత్ అయితే ఇలా ఎక్కువ తక్కువ ఉంటే సమానంగా కట్ చేసుకోండి. ఇలా మనకు పీస్ అనేది సపరేట్గా షేప్ బెల్ట్ కోసం మిగులుతుంది.
ఇప్పుడు ఈ షేప్ అయితే జాకెట్ వెనక భాగం లైనింగ్ ఉంది కదా, దాన్ని తీసుకోండి. తీసుకొని ఇలా ఒక వన్ ఇంచ్ తగ్గించైనా మనం ఇలా నడుము లూజుకు మార్కు చేసుకోవచ్చు. వెడల్పు వస్తుంది అనమాట, మనకు షేప్ బెల్ట్ వెడల్పు వస్తుంది. ఇప్పుడు వెడల్పు పెట్టుకున్న తర్వాత ఒక సైడు మూడున్నర ఇంచుల మార్కు చేయండి. ఇక్కడ మూడున్నర చేసినాం, ఇటు సైడ్కి వచ్చేసరికి మూడు ఇంచులకు మార్కు చేసుకోవాలి ఇలా. ఇప్పుడు మూడున్నర ఇంచులు ఒక సైడు మార్కు చేసినాం కదా, ఇటు సైడు ఇది మూడున్నర ఇంచులు మార్కు చేసినాం కదా, ఇక్కడ నుండి నాలుగు ఇంచులకు ఇలా పైన ఒక మార్కు చేసుకోండి. తర్వాత ఆ నాలుగు ఇంచుల నుంచి ఒక ఇంచు కిందికి మార్కు చేసుకోండి. చేసుకొని ఈ ఒక ఇంచుని ఈ మూడున్నర ఇంచులు ఉంది కదా దానికి కలిపేసేయండి. ఈ మూడు ఇంచులు తెచ్చి దీనికి కలిపేయండి. అంతే, మనకు క్రాస్గా లైన్ అనేది వస్తుంది. మూడున్నర ఇంచులు ఉన్నదేమో మనకు ఉక్సు కాజా వస్తుంది. ఇప్పుడు కట్ చేసేది ఉక్సు కాజా సైడ్ వస్తుంది, అటు సైడ్ ఉన్నదేమో మనకు ఖర్చు సైడ్ వెళ్ళిపోతుంది. ఇలా ఇవి ఇంకా రెండు పీసులు కూడా మనం కట్ చేసుకోవచ్చు. తర్వాత కట్ చేద్దాము హ్యాండ్ కట్ చేసిన తర్వాత. ఇప్పుడు ఫోల్డింగ్ నా సైడ్ వేసుకొని మళ్ళీ దాన్ని ఇలా మడిచేసిన నేను లైనింగ్ను మడిచేసి కింది సైడు సమానంగా లేకపోతే సమానంగా కట్ చేయండి. ఇలా క్లాత్ అంతా సమానంగా ఒకసారి సర్దుకోండి మంచిగా నీట్గా. తర్వాత ఇప్పుడు పైన ఉన్న రెండు లే ఇదిగోండి ఇవి కింద రెండు లేయర్లు ఇలా ఓపెన్గా ఉంటాయి అన్నమాట మనకు. దాన్ని అలాగే ఉంచి పైన ఉన్న ఇది దీన్ని మాత్రం కొద్దిగా ఇటు జరపండి. ఎందుకు అంటే మనకు కుట్లు అనేది దీనికి అతుకు పడుతుంది మనకు ఖచ్చితంగా. అందుకని ఒక సైడు మాత్రమే అతుకులు వేసుకుందాం. ఇప్పుడు ఫుల్ హ్యాండ్ కాబట్టి ఇది పదిన్నర ఇంచులకు ఫోల్డింగ్ సైడు మడత సైడ్ ఒక మార్క్ చేసుకొని లైన్ గీయండి. తర్వాత ఇప్పుడు ఇటు సైడు ఓపెన్స్ ఉన్నాయి కదా, ఈ ఓపెన్స్ సైడు మూడు ఇంచులకు ఒక మార్కు చేసుకోండి. చేసుకున్న తర్వాత ఈ ఈ ఫోల్డింగ్ దగ్గర నుండి ఇక్కడికి మన నడుము లూజ్ ఎంత ఉంటే అంత మార్కు చేసుకోండి. ఇక్కడ నడుము లూజు మనము ఎనిమిది ఇంచులు పెట్టినాం కదా, ఇక్కడ హ్యాండ్కు ఎనిమిది ఇంచులు అయితే మార్కు చేసుకోండి. ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఈ మూడు ఇంచుల లైన్ గీసినాం కదా, అక్కడికి ఎనిమిది ఇంచుల దగ్గరికి మార్క్ చేయండి. చేసి ఈ పైన ఒకటిన్నర ఇంచుకు ఇలా మార్క్ చేయండి. చేసి ఆ ఒకటిన్నర నుంచి ఈ ఎనిమిది ఇంచులకు ఇలా స్ట్రెయిట్ లైన్ అయితే ఫస్ట్ గీయండి. ఇలా క్రాస్గా స్ట్రెయిట్గా లైన్ గీసి అక్కడి నుండి ఇలా కొద్ది కొద్దిగా రౌండ్ తిప్పుకుంటూ కరువు తీయాలి. ఇప్పుడు ఎనిమిది ఇంచుల నుంచి రెండు ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. మనకి ఇప్పుడు హ్యాండ్ కింది సైడు అంటే హ్యాండ్ లూజ్ కోసం ఐదున్నర ఇంచులకు ఒక మార్కు చేసుకోవాలి, రెండు ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు కోసం.
ఇప్పుడు ఎనిమిది ఇంచుల నుంచి ఇలా మనకు కుట్ట అనేది వస్తుంది. మనకి ఇక్కడ అతుకులు అనేవి వచ్చేస్తాయి. మీరు హ్యాండ్ ఇలా గీసుకుంటే చాలా సింపుల్గా అయిపోతుంది. ఇప్పుడు ఆ ఒకటిన్నర నుంచి పైన మనము కర్వ్ తీసినాం కదా, రౌండ్గా అక్కడ నుండి ఇలా కట్ చేసుకుంటూ రావాలి. ఇప్పుడు మధ్యలో ఇలా గుర్తు పెట్టుకోండి. తర్వాత దీనికి మనము అతుకులు పడతాయి. అంటే రెండు లేయర్లకైతే మనము హ్యాండ్కు అతుకు పడుతుంది కదా, దానికోసం ఫస్ట్ అయితే షేప్ బెల్ట్ ఇంకా రెండు పీసులు తీయాలనుకుంటున్నా నేను. అందుకనే క్లాత్ అనేది మిగిలిన క్లాత్ అనేది ఇంకా అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ నేను ఖర్చు కోసం అంటే మనకి ఇక్కడ హ్యాండ్ లైనింగ్ ఇంకా క్లాత్ కావాలి కదా, సరిపోలేదు కదా. ఈ ఇక్కడ ఎడ్చుకున్న భాగమేమో బ్యాక్ మనకు బ్లౌజు వెనక భాగంలో బెల్ట్ అవసరమైతే దానికోసం కట్ చేసి పక్కకు పెట్టేసినది. ఇప్పుడు షేప్ బెల్ట్ తీసుకొని ఇంకొక రెండు పీసులు అయితే ఇలా మీరు ఇలా వేసుకోవచ్చు. ఇలా వేసుకొని కట్ చేస్తున్నా. మూడున్నర ఇంచులు దగ్గర ఉక్సు కాదు సైడ్ కరెక్ట్గా ఉండేటట్టు చూసుకొని అటు సైడు కొద్దిగా ఒక అటు ఇటైనా పర్లేదు, ఖర్చులోకి వెళ్ళిపోతుంది అనమాట. తర్వాత ఇప్పుడు ఈ మిగిలిన క్లాత్ని ఇలా ఈ రెండు పీసులు అతుకు కోసం పక్కకు నేను కొలత చూస్తున్నా. ఇలా చూసుకోవాలి మీరు. ఇప్పుడు దీనికి అతుకు కోసం కూడా క్లాత్ అనేది సరిపోతుంది మనకు. ఇక్కడ ఫోల్డింగ్ ఉంది కదా, దాన్ని కూడా కట్ చేసి ఈ పీసులు అనేది రెండింటి రెండు అతికేయాలి అంతే. ఇంకా మనకి ఈ పీసు ఈ పీస్ అనేది మిగులుతుంది. తర్వాత ఇంకొకటి మనకు దీనికి గల్ల పీసులు కూడా అవసరం లేదు, ఎందుకంటే ఇక్కడ కంప్యూటర్ వర్క్ మగ్గం వర్క్ తిప్పేస్తాం కాబట్టి మనకు గల్ల పీసులు అనేది అవసరం లేదు. ఒకవేళ బక్రం గిన వేసుకుంటే వేసుకోవచ్చు, కానీ ఇది ఆల్రెడీ కింద పేపర్ వేసే డిజైన్ చేస్తారు కాబట్టి అవసరం లేదు, తిప్పేస్తే సరిపోతుంది. తర్వాత ఇలా కంప్యూటర్ వర్క్ క్లాత్ని తీసుకొని ఇలా హ్యాండ్ అయితే పెట్టేసి దానిపైన హ్యాండ్ని ఇలా పరిచేయండి. ఇలా రెండింటిని సమానంగా చూసుకొని పరుచుకోండి. మనకు మధ్యలో ఒక మడతుంది చూడండి, అక్కడి వరకే. అయితే ఇలా వేసిన తర్వాత ఫుల్ హ్యాండ్ కదా, ఇలా వేసిన తర్వాత ఒకసారి ఫ్రంట్ ముందు భాగం కూడా చెక్ చేసుకోండి, లైనింగ్ సరిపోతుందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. అంటే క్లాత్ మళ్ళీ ఏమైనా ఫుల్ హ్యాండ్కు సరి కిందికి వస్తుందా ముందు భాగం అవన్నీ చెక్ చేసుకోవాలి. చేసుకొని ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది.
ఇక్కడ హ్యాండ్ కట్ చేస్తున్నా నేను. ఇలా మధ్యలోకి అయితే కట్ చేసుకొని దీనికైతే అతుకేం పడకపోవచ్చేమో, కొద్దిగా పడుతుంది మెయిన్ క్లాత్కి అయితే కంప్యూటర్ వర్క్ చేపించిన దానికి. ఇలా సింపుల్గా కట్ చేసుకోవచ్చండి. చూడండి, రెండు హ్యాండ్స్ని సపరేట్ సపరేట్ లైనింగ్స్ వేసేసుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ముందు భాగం కట్ చేద్దాం. అయితే ముందు భాగం కట్ చేసేటప్పుడు ఇలా మడవాలి, మధ్యలోకి మడిచేసుకొని ఓపెన్స్ నా సైడ్ ఉన్నాయి చూడండి, విడివిడిగా ఉన్న క్లాత్ నా సైడ్ ఉంది. నెక్కు పెట్టేసుకోవాలి ఇక్కడ. ఇలా నెక్కు పెట్టేటప్పుడు కూడా ఇది కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి మీరు. నెక్ అనేది ఎక్కడుంది అంటే లైనింగ్ చూడండి, ఇక్కడ మనకు కుట్లలోకి క్లాత్ కావాలి కదా, కంప్యూటర్ వర్క్ వచ్చింది కూడా, దానికి ఇలా గీస్తున్నా నేను. ఇది కుట్ల కోసం క్లాత్, దీని మీద కరెక్ట్ ఆ కుట్టు మీద లైనింగ్ పెట్టేయండి. ఇలా కింది సైడ్ నెక్ డీప్ దగ్గర కూడా కింది సైడ్ క్లాత్ ఉండేటట్లు చూసుకోండి. చూసుకొని అప్పుడు కట్ చేసుకోవాలి. ఇదిగోండి, కుట్ల కోసం క్లాత్ అయితే ఉంది. సేమ్ నేను కంప్యూటర్ వర్క్ కుట్ల కోసం ఇప్పుడు గీసిన కదా, దాని మీద ఈ లైనింగ్ పెట్టేస్తే కరెక్ట్గా సెట్ అయిపోతుంది. మీకు వీడియో బాగా అబ్జర్వ్ చేస్తే కూడా నేను చెప్పేది మీకు అర్థమవుతుంది. అంతే, సింపుల్గా ముందు భాగాలు కూడా అయిపోయింది కట్ చేసుకోవడం. మీకు ఇంకొక డౌట్ కూడా రావచ్చు, మరి వెనక భాగం కూడా సరిపోతుందా అని. వెనక భాగం కూడా కరెక్ట్గా మంచిగా క్లాత్ అనేది సరిపోతుంది. ఎందుకంటే మీరు కంప్యూటర్ వర్క్ కానీ మగ్గం వర్క్ కానీ వేయించుకునేటప్పుడు ఖచ్చితంగా మీటర్ క్లాత్ తీసుకోండి. ఇంకా పెద్ద సైజు వాళ్ళైతే కొద్ది మీటర్ బావు క్లాత్ తీసుకొనైనా వేయమని చెప్పండి. ఎందుకంటే ఇవి చాలా కొద్దిగా రెండు మూడు ఏండ్లు ఉంటాయి కదా ఈ బ్లౌజులు వేస్తాం కదా, అందుకనే కొద్ది క్లాత్ అనేది ఎక్కువ ఉండేటట్లే చూసుకోవాలి. ఇప్పుడు ఈ వెనక భాగానికి వచ్చేసరికి మనకి ఇది అనేది వస్తుంది. అయితే ఈ వెనక భాగంలో ఇలా మధ్యలో చూడండి, మనకు మధ్యలో డిజైన్ అనేది ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. దాన్ని కరెక్ట్గా ఆ మధ్యలోకి ఇట్లా పట్టుకొని మడవండి. కరెక్ట్గా ఆ డోరీస్కి లట్కన్స్ కట్టడానికి కూడా థ్రెడ్కు లట్కన్స్ డిజైన్ కూడా మధ్యలోకి ఫ్లవర్ మధ్యలోకి బాగా వచ్చింది. ఇట్లా మధ్యలోకి వాళ్ళు డిజైన్ వేయడం కూడా అలాగే వేస్తారు, మధ్యలో వచ్చేటట్టే వేస్తారు. ఇలా ఇలా పెట్టుకొని నెక్ కూడా కింది సైడ్ నెక్ కూడా చూసుకోండి. ఈ కింద క్లాత్ ఎంత ఉంది, నెక్ ఎక్కడ వరకు వచ్చింది, షోల్డర్ ఎంత వరకు వచ్చింది, ఇవన్నీ కూడా చూసుకోండి. షోల్డర్ అయితే ఇంతవరకే సరిపోతుంది కరెక్ట్గా, కానీ ఇక్కడ లట్కన్ ఉంది, కట్ అయిపోతుంది కాబట్టి ఇక్కడ నేను కొద్దిగా పైకి కట్ చేస్తున్నా. మనం నెక్ కుట్టుకున్న తర్వాత లట్కన్స్ అనేది సపరేట్గా కట్ చేసుకోవచ్చు. కొద్దిగా ఇలా ఎక్స్ట్రాగా కట్ చేసుకుంటున్నా, ఎందుకంటే క్లాత్ ఉంది కదా మనకు.
ఇలా ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకోండి. కింది సైడు మరీ ఎక్కువ ఉంది కాబట్టి కొద్ది కట్ చేస్తున్నా. ఇప్పుడు ఇంకా మిగిలింది అయితే మనకు షేప్ బెల్ట్ కోసం క్లాత్ కట్ చేసుకోవాలి. ఈ షేప్ బెల్ట్ క్లాత్ కూడా మనకు ఇదిగోండి ఇలా అయిపోయింది. తర్వాత మనకు క్లాత్ అనేది ఇంకా ఇట్లా మిగులుతుందనమాట. దాన్ని మనం షేప్ బెల్ట్ల కోసం క్లాత్ ఇలా తీసుకొని కట్ చేసుకోవచ్చు. లైనింగ్వి నాలుగు వేయండి. ఇవి ఈ పీసులు రెండు వేసుకోండి. అంటే కంప్యూటర్ వర్క్ చేపించిన పట్టు క్లాత్ ఉంది కదా, అవి రెండు పీసులు అయితే సరిపోతుంది అంతే. ఇంకా చూడండి, కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ అయితే సింపుల్గా అయిపోయింది. ఈజీగా మీరు ఈ విధంగా బ్లౌజ్ అనేది సింపుల్గా ఈజీగా కట్ చేసుకోవచ్చు అండి. Back part, front part, shape బెల్ట్లు, hands అన్నీ అయిపోయినాయి. ఇంకా ఇంకొక వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తా. ఇది అర్థమైతే కనుక ఒక్క లైక్ ఇవ్వండి ప్లీజ్. అర్థం ఒకవేళ అర్థం కాకపోయినా ఏమన్నా సందేహాలున్నా అడగండి, కామెంట్లో చెప్తా. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు నేర్చుకునే వాళ్ళు ఉంటే కొద్దిగా స్టార్ట్ చేయండి, నేర్చుకోండి, ట్రై చేయండి. ఈ కంప్యూటర్ వర్క్ బ్లౌజ్లు అయితే ఇంకా ఈజీగా కటింగ్ చేయొచ్చు, స్టిచ్చింగ్ చేయొచ్చు. ప్లీజ్ లైక్ చేయండి.